Ajay Bhupathi first movie R X hundred movie ఓ సంచలనం. ఆ తర్వాత మహాసముద్రం అంటూ సినిమా తీశాడు, కానీ వర్కౌట్ కాలేదు. మంగళవారం మూవీ ఆశించిన రేంజ్ అందుకోకపోయినా బాగుందనే టాక్ వచ్చింది. కమర్షియల్ గా సక్సెస్ అయింది. అయితే ఇప్పుడు మంగళవారం సీక్వెల్ ప్లాన్ చేస్తున్నాడు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతోంది. ఈ మూవీ కోసం హాట్ బ్యూటీని తప్పించి కిసిక్ బ్యూటీ Sreeleela ను తీసుకోబోతున్నారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఇది నిజమా? అసలు అజయ్ భూపతి ప్లాన్ ఏంటి? అజయ్ భూపతి మంగళవారం సినిమా తర్వాత కోలీవుడ్ స్టార్ హీరో విక్రమ్ తనయుడు ధ్రువ్ తో మూవీ చేయాలి అనుకున్నారు. త్వరలోనే ఈ సినిమాను ప్రకటిస్తారనుకుంటే కొన్ని కారణాల వలన ఈ ప్రాజెక్ట్ ఆగిపోయింది. దీంతో మంగళవారం సీక్వెల్ తీయాలని ఫిక్స్ అయ్యారట. మంగళవారం సినిమా కథలో పాయల్ రాజ్పుత్ చనిపోతుంది. అందుచేత మరో హీరోయిన్ ని సీక్వెల్ కోసం తీసుకోవాలి అనుకుంటున్నారని టాక్. కానీ అజయ్ భూపతి తీసుకోవాలనుకుంటే పాయల్ని తీసుకొని కథను మరో రకంగా రాసుకోవచ్చు. కానీ క్రేజీ హీరోయిన్ కావాలి అనుకుంటున్నారో, తన సినిమాని నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నారో ఏమో కానీ కిసిక్ బ్యూటీ Sreeleela ను తీసుకుంటున్నారని తెలిసింది. ఇటీవల ఈ సీక్వెల్ కోసం బాలీవుడ్ బ్యూటీని ఫైనల్ చేయనున్నారని వార్తలు వచ్చాయి. బాలీవుడ్ బ్యూటీతో మంగళవారం సీక్వెల్ ఉంటుందని ఇండస్ట్రీలో వినిపించింది. అయితే ఇప్పుడు Sreeleela పేరు తెరపైకి వచ్చింది. Sreeleela ఇప్పుడు వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. ఓవైపు రవితేజతో సినిమా, మరోవైపు అఖిల్తో సినిమా చేస్తోంది. ఈ రెండు సినిమాలతో పాటు తమిళ సినిమాకి కూడా డేట్స్ ఇచ్చింది. ఇప్పుడు కొత్తగా అజయ్ భూపతి మంగళవారం సీక్వెల్లో కూడా నటించేందుకు ఓకే చెప్పిందని తెలుస్తోంది. ఈ సినిమాలో Sreeleela నటిస్తే ఈ సీక్వెల్ కు మరింత క్రేజ్ రావడం ఖాయం. మరి ఏం జరగనుందో చూడాలి.